Telangana మంత్రి Uttam Kumar Reddy మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. మరి బాలు నాయక్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాడు, రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. వేముల వీరేశం గారు రెండోసారి ఎమ్మెల్యే. అదేవిధంగా మరి రఘువీర్ రెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు ఈరోజు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గడగడలాడిస్తున్నారు. అదేవిధంగా మరి జేవీ రెడ్డి జేవీ రెడ్డి గారు, బిఎల్ఆర్ గారు, మందుల శామ్యూల్ గారు అందరూ కూడా రికార్డు మెజారిటీతో శాసనసభ్యులు గెలిచారు. చాలా సమర్థవంతంగా వాళ్ళ మరి విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు ప్రియ మిత్రుడు, పాత మిత్రుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మరి వీరందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టేది వీరే అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి సభాముఖంగా మనం చేస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ శాసన సభ్యులు నాకు, వెంకటరెడ్డి గారికి మా శాఖలకు సంబంధించిన రోడ్లు కానీ, ఇరిగేషన్ పనులు కానీ ఎటువంటి ప్రపోజల్స్ వచ్చినా అది మంజూరు చేయించడానికి, పనులు పూర్తి చేయించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. నేను నల్గొండ టౌను అటుదిక్కు దిగి ఊరేగింపుగా ఇక్కడికి వచ్చే వరకు అసలు మీ ఎమ్మెల్యే చేస్తున్న పనులు అసలు ఊహకందినవి. నల్గొండ పట్టణానికి ఏడు వందల కోట్లతో రింగ్ రోడ్ అట, ఆ గుట్ట మీద ఘాట్ రోడ్లు వేస్తున్నాడు, గుట్ట మీద రోప్ వేస్తున్నాడు. మరి అన్ని విధాలుగా నల్గొండ కాన్స్టిట్యున్సీకి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రహదారుల విషయంలో అద్భుతంగా ముందుకు పోతున్న వెంకటరెడ్డి గారిని మరి మీ అందరి తరఫున నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను రాష్ట్ర విషయాలు మాట్లాడే ముందు ముందు ఉమ్మడి నల్గొండ జిల్లా విషయాలు కొన్ని మీకు మనవి చేస్తున్నాను. మరి నల్గొండ నియోజకవర్గ విషయంలో ఈరోజు ఈరోజు మనం మొదలుపెట్టిన పనులు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్.